Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. తమ్నేల్ చూస్తే మీకు అర్థమై ఉంటుందిగా వీడియో అనేది. ఆ వీడియో గురించి అలాగే నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ నైన్టీన్లో మా పాప అయితే పుట్టిందన్నమాట. పాప పుట్టిన తర్వాత నేను ఎలాంటి సిచ్యువేషన్ అన్నీ ఫేస్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో ఫుల్గా క్లారిటీ ఇస్తాను. అలాగే నేను చేసిన చిన్న తప్పు వల్ల నేనైతే చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాను. అలాంటి మిస్టేక్లు కూడా మీరు కూడా ఎవ్వరు చేయొద్దని మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ విధంగా చిన్న వీడియో అయితే తీస్తున్నాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన కానుండి నాకైతే ఫోర్త్ మంత్ కంప్లీట్ అయ్యే వరకు అయితే ఫుల్ వామిటింగ్స్, అసలు ఏం తిన్నా వెంటనే వామిటింగ్ చేసుకునేదాన్ని, సరిగ్గా వాటర్ కూడా తాగపోయేదాన్ని. ఎంత ఉన్నదానికంటే నేనైతే చాలా బక్కయ్యాను. ప్రెగ్నెన్సీలో ఎవరైనా మంత్లీ మంత్లీ మనం వెయిట్ గెయిన్ అయితే అవుతాం, కానీ నేనైతే త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే నేను ఇంకా తగ్గుతూనే వచ్చాను కానీ పెరగలేదు. అసలు ఏం ఫుడ్ అనేది తీసుకోలేదు. ఈవెన్ మామూలుగా వామ్ టాబ్లెట్లు వేసుకున్నా కూడా టాబ్లెట్ కూడా వామిటింగ్ బయటకు వచ్చాయి. వామిటింగ్స్ టాబ్లెట్ వేసుకున్నా కూడా బయటకు వచ్చేసాయి. అసలు సరిగ్గా ఫుడ్ అయితే ఏం తెలియదు, ఫుల్ వీక్ అయిపోయినా. ఫోర్త్ మంత్ ఎండింగ్ తర్వాత ఫిఫ్త్ మంత్ నుంచి అయితే నేను కొంచెం తినడం స్టార్ట్ చేసిన. ఏం తిన్నా అరుగుతుంది. ఫిఫ్త్ మంత్ నుంచి అయితే కొంచెం వెయిట్ గెయిన్ అయినా పర్లేదు, అంతా బాగుంది. నైన్ మంత్స్ పడ్డ ట్వెల్వ్ డేస్ కానీ నాకు పెయిన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. మార్నింగ్ సెవెన్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యాయి. కానీ అప్పుడు నేను చెప్పలేదు, అంటే మామూలుగా స్టమక్ పెయిన్ వస్తుంటే ఇప్పుడేం చెప్పడం లే, నాకు అసలు నిజంగా డెలివరీ పెయిన్స్ అని నాకు నిజంగా తెలియదు. అప్పుడు అమ్మ వాళ్ళు ఇట్లా పనికి అయితే వెళ్ళారు, ఎవ్వరు లేరు. నేను, మా నాన్న, మా తమ్ముడు ఇంటికాడ అయితే ఉన్నాము. చిన్న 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 నొప్పి అనేది స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత మాకు తెలిసిన ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే బాగా ఇబ్బంది అవుతుంటే అతనని పిలిపిస్తే మాకు ఆల్రెడీ పెయిన్స్ స్టార్ట్ అయ్యి హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పారు. చెప్పిన తర్వాత మా నాన్న అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ అనేది వచ్చి నేనైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్లో డెలివరీ అయిపోయింది అన్నమాట. జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో నేను హాస్పిటల్కి వెళ్ళి జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్లో డెలివరీ అనేది అయిపోయింది. ఇంకా ఇంటికాడనైతే కొందరు అంటే ఇట్లా హాస్పిటల్కి వెళ్ళింది కదా ఉంటారు కదా మా చెల్లె వాళ్ళు ఇట్లా అమ్మ వాళ్ళు ఇట్లా అమ్మ వాళ్ళు వచ్చారు కానీ ఇంకా ఉంటారు కదా వాళ్ళు మామూలుగా ఇట్లా చెప్పులు వేసుకొని కొంచెం రెడీ అంటే మామూలుగా జుట్టు ఇట్లా వేసుకొని హాస్పిటల్కి వెళ్దామని వచ్చేసరికి జస్ట్ నేను వెళ్ళిన ఫైవ్ మినిట్స్కే పాప పుట్టిందని ఫోన్ చేసింది. ఎంత ఈజీగా అయిపోయిందంటే అసలు నేను డెలివరీ మా అంటే మేము ఉండే ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ అయితే కొత్తగా స్టార్ట్ చేశారు. ఫస్ట్ డెలివరీ నార్మల్ డెలివరీ నా జనరేషన్లో ఫస్ట్ నేనే. అంతకుముందు చాలా జరిగాయి, తర్వాత ఎక్కువ సీ సెక్షన్లు అయితే జరిగాయి చాలామందికి. దాని తర్వాత మళ్ళీ ఫస్ట్ నార్మల్ అంటే నా జనరేషన్లో అయితే నేనే. దానికి చాలా చాలామంది డాక్టర్స్ కూడా చాలా సపోర్ట్ చేసావమ్మా, ఇంత ఈజీగా తొందర అయిపోయింది, కొందరైతే ఎక్కువ పెయిన్స్ తీయలేరు, నొప్పి భరించలేరు, ఎక్కువ బాగా సఫర్ అవుతుంటారు అది ఇది అని చెప్పారు. కానీ నాకైతే ఈజీగా అయిపోయింది. అప్పటి వరకు ఒక ఎత్తు. పాప పుట్టిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే టాబ్లెట్స్ వాడకపోవడం. నార్మలే కదా, ఆపరేషన్ అయ్యే వాళ్ళైతే ఎక్కువ టాబ్లెట్స్ అనేది వాడతారు, నార్మల్ డెలివరీకి ఏముంది అంత అవసరం లేదనుకున్నా. కానీ అదే నాకు మైనస్ అయిందన్నమాట. ఆ హాస్పిటల్లో టాబ్లెట్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పాప చెకప్ కోసం అయితే హాస్పిటల్కి వెళ్ళాము. పాప కొంచెం పసకలు అంటారు కదా, అవి వచ్చింది. ఒక త్రీ డేస్ బాక్స్లో పెట్టి వచ్చిన తర్వాత ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అప్పటి వరకు బాగానే ఉన్న, బాగానే తిన్నా కానీ టాబ్లెట్స్ వేసుకోలేదు. ఇంకా ఏంటంటే డెలివరీ టైంలో మెయిన్గా తీసుకోవాల్సింది ఎచ్చాల మందు అంటారు కదా, అది దా అది తీసుకోకపోవడం వల్ల మీరు ఎప్పుడైనా సరే అన్నీ మాకే తెలుసు, మేము చదువుకున్నాం కదా, ఈ జనరేషన్లో ఇవంటే ఎందుకు, ఇలాంటివి ఇవి నమ్మొద్దు అనుకుంటారు. కానీ అది చాలా పొరపాటు అండి. ఎందుకంటే నేను నాకు తెలిసిన వరకు అయితే నార్మల్ డెలివరీకి ఏం టాబ్లెట్స్ వాడినా వాడకున్నా ఎచ్చాల మాత్రలు మాత్రం వాడితే వాళ్ళకు నడుము నొప్పి అయినా, ఇంకా కాళ్ళు గుంజడం, తిమ్మిర్లు పట్టడం ఇవైతే హండ్రెడ్ పర్సెంట్ రావు. నాకు ఆల్రెడీ మా అమ్మమ్మ వాళ్ళు తెచ్చి నూరి పెట్టారు. కానీ నేను ఒక్కటే ఒక్కటి వేసుకున్న, ఒక్క చిన్న మాత్ర వేసుకున్నా. దాన్ని వేసుకున్న తర్వాత నాకు అంత అంటే కొంచెం చేదు ఉంటుంది కదా, అంత నాకు నచ్చక నేనైతే మానేసాను, అసలు వేసుకోలే. అవన్నీ పక్కన పెట్టేసి అవంతా బూజు పట్టి ఖరాబ్ అయ్యాయి. ఒక ట్వంటీ మా పాప ట్వంటీ ఫస్ట్ అయిపోయిన తర్వాత నాకు సడన్గా ఒకరోజు నైట్ ఏమైందంటే పడుకున్నా. పడుకున్న తర్వాత కళ్ళు తిరిగినట్టు అయినాయి. మళ్ళీ కొంచెం లేచి బయటికి అలా కొద్దిగా వాకింగ్ చేద్దామని వచ్చేసరికి కళ్ళు తిరిగి పడిపోయినా. అసలు ఎందుకు పడిపోయినా నాకు అర్థం కాలేదు. మామూలుగా లో బీపీ గిట్లా ఉన్నది కావచ్చు, కొంచెం డెలివరీ అయినాం కదా కొంచెం వీక్గా ఉంటాం కదా అని మాకు తెలిసిన ఒక అన్న ఉంటే ఆ అన్న వచ్చి రెండు బాటిల్స్ పెట్టి టాబ్లెట్స్ అయితే ఇచ్చాడు. మళ్ళా కింద కింద పడిపోయిన త్రీ డేస్ తర్వాత ఆ రోజు నైటు ట్వెల్వ్ ఏమో అవుతుంది అనుకుంటా కరెక్ట్ టైము. నేను చెయ్యి ఇట్లా పైకి పెట్టి పడుకున్నా. చెయ్యి పైకి పెట్టి పడుకున్నప్పుడు నార్మల్గా ఇట్లా దేనికో ఇట్లా చెయ్యి ఇట్లా అంటే చెయ్యి రావట్లేదు అసలు, నాది ఇట్లా ఇట్నే ఉండిపోయింది. మెడ ఇట్లుండే, మెడ కూడా ఇట్లా కదలట్లేదు, చెయ్యి లేవట్లేదు, కాళ్ళు కూడా అడుగు పట్టట్లేదు. అంటే మనకు వెనక వెనకట చాలామందికి బాలింత రోగాలను వచ్చాయంట. ఎందువల్ల తెలుసా? ఈ ఎచ్చాలం మాత్రలు వాడకపోయినా, మన డెలివరీ కాగానే చెవిలో దూదులు పెట్టకపోయినా, దూదులు ఎలా పెట్టుకోవాలి మామూలు ఇప్పుడు కొంచెం అంత ఇవి అవి పెట్టుకోవాలని అనుకుంటారు కానీ అవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత మనకు హెడేక్ అయినా దేనికైనా రావడానికి కారణం అవే. మన దూది పెట్టుకున్న చాలామంది నార్మల్గా దూది పెట్టేస్తారు, కానీ అట్లా కాకుండా వెల్లిపాయ ఉంటుంది కదా, ఆ వెల్లిపాయను సగం ఇట్లా కట్ చేసి దూదిలో పెట్టి పెడితే మనకు గాలి అనేది చెవులకు పోకుండా ఉంటుంది. అప్పుడు హెడేక్ అయినా మనకు ఒక్కోసారి చెవులు కూడా వినపడ్డాయి అంటారు కదా, గాలి పోయి వినపడదు అన్నట్టు అట్లా చేయాలి. కానీ అట్లా ఏం చేయలేదు, సరిగా తలకు తాది కట్టు కూడా కట్టుకోలేదన్నమాట. ఈ చెయ్యి ఇట్లా కాలు ఏం లేవరాలేదు, నడక కూడా పడట్లేదు నాది. ఆ రోజు నైట్ ఫుల్ భయం అయిపోయి హాస్పిటల్కి అయితే వన్కి ఏమైతే బయలుదేరాము.
వన్కి అయితే హాస్పిటల్కి మా దగ్గరలో ఉన్న నర్సంపేటకి అయితే వెళ్ళాము, ఒక ట్వంటీ కిలోమీటర్స్. వెళ్ళిన తర్వాత అసలు నాకు ఈ అడుగు పడట్లేదు, మెడలు ఇట్లా ఉండిపోయి మెడలు కూడా ఇట్లా రావట్లేవు, చేతులు రావట్లేవు. నన్ను ఇట్లయితే ఎత్తుకొని అయితే హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ చూసిన తర్వాత ఇప్పుడు అంటే బాలింత కదా, వన్ మంత్ కూడా సరిగ్గా కాలేదు, వన్ మంత్ కూడా కాలేదు కదా, ఎందుకు నీకు ఇట్లా అయిందని పడుకు బెడ్ మీద పడుకున్న తర్వాత డాక్టర్ అంతా చెక్ చేసి కాలు మొత్తం తిమ్మిర్లు పట్టినాయి అన్నమాట. ఇట్లా తిమ్మిర్లు ఇట్లా కాలు నుంచి పై మోకాల వరకు వచ్చే వచ్చినాయి అనుకో, అవి పక్షవాతం వచ్చే ఛాయిస్ ఉంటుందని చెప్పాడు. కానీ నాకు స్పర్శ తెలుస్తుంది, స్పర్శ తెలియకుండా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కా నాకైతే పక్షవాతం వచ్చేదే. కానీ నాకు స్పర్శ ఉంది. అతను డాక్టర్ కాలు పైన ఇట్లా గిచ్చి కొంచెం పైన ఇట్లా గిచ్చి చూసాడు, నాకు స్పర్శ తెలుస్తుందంటే తెలుస్తుందని చెప్పాను. తెలుస్తుంది తెలుస్తుందన్న తర్వాత అప్పుడు కొంచెం మా అమ్మ వాళ్ళైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంటే స్పర్శ తెలుస్తుందని. దాని తర్వాత డాక్టర్ వచ్చేసి నాకు ఒక్క బాటిలు ట్వెల్వ్ అవర్స్కి ఒక బాటిల్ ఎక్కించాను, అంత చిన్నగా ఎక్కించాను అనమాట. దేనికంటే నాకు పొటాషియం అండ్ కాల్షియం తగ్గిపోయాయి చాలా. అంటే నేను టాబ్లెట్స్ వాడలేదు, ఇంకేం వాడలేదు కదా, దానివల్ల పొటాషియం కాల్షియం తగ్గిపోతే మనకు ఈ ఒళ్ళంతా తిమ్మిరి పట్టడం, కాళ్ళు తిమ్మిరి పట్టడం, ఇట్లా అంటే మనకు లేవడానికి కూడా ఓపిక లేకపోవడం, అవి ఒక రకంగా పక్షవాతానికి దారితీసాయి అన్నట్టు. నాకు త్రీ డేస్ హాస్పిటల్ ఉన్నా, త్రీ డేస్ హాస్పిటల్ ఉన్న తర్వాత కనీసం మా పాపకి పాలు ఇవ్వడానికి కూడా కనీసం నేను వన్ సైడ్ కూడా తిరగలేకపోయేదాన్ని. ఈవెన్ బాత్రూమ్ కూడా వెళ్ళాలనగా నన్ను ఇద్దరు ముగ్గురు పట్టుకొని బాత్రూమ్ తీసుకెళ్ళి తీసుకెళ్ళేవాళ్ళు. నేనైతే ఫుల్ అంటే ఫుల్ బాధపడ్డా. నేను చేసిన చిన్న మిస్టేక్, అవే ట్యాబ్లెట్స్ నేను వాడుంటే నాకు ఇప్పుడు ఇంత ప్రాబ్లం వచ్చేది కాదు కదా అని చాలా అంటే చాలా ఫీల్ అయినా. తర్వాత త్రీ డేస్ తర్వాత హాస్పిటల్కి వచ్చిన తర్వాత నేనైతే అప్పుడు మందులు వాడినా. అప్పుడు వాడే లాభం ఫస్ట్ వాడాలి కానీ అట్లా వాడుకున్న తర్వాత వచ్చిన తర్వాత నేనైతే మందులు అయితే వాడను. ఇప్పటికి కూడా టూ థౌజండ్ నైన్టీన్లో నేను డెలివరీ అయినా, నా సెకండ్ డెలివరీ వచ్చేసి ట్వంటీ వన్లో అయింది. ఫస్ట్ బా పాప, సెకండ్ బాబు. బాబు అప్పుడు కూడా నేను ఫుల్ భయపడ్డా డెలివరీ అయిన తర్వాత. నా రెండు నార్మల్ డెలివరీ, అప్పుడు కూడా భయపడ్డా మళ్ళీ ఫస్ట్ జరిగినట్టు ఏమన్నా జరుగుతుందని. ఈసారి నేను ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే హెచ్ఎల్ మాత్రలు తీసుకున్నాను. ఆ ఫిఫ్టీన్ డేస్ తీసుకున్నందుకు కావచ్చు నేను కొంచెం ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాను. అప్పుడు తీసుకున్నందుకే నా ఆ విధంగా జరిగింది. ఎప్పుడైనా సరే మనం ఎలాంటి విషయంలో పెద్దవాళ్ళ మాట విన్నా వినకపోయినా ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం పక్కా వాళ్ళు చెప్పే మాటలను అయితే వినాలి. అవి చాలా మంచిది మన భవిష్యత్తుకి. అలాగే మనం అప్పుడు వాళ్ళు చెప్పిన మాట వినకపోయినాం అనుకో, తర్వాత మనం ఈ హెడేక్ అని, కాళ్ళు నొప్పులని, చేతులు నొప్పులని, పిల్లలతో మన ఇంట్లో పని అయితే చేసుకోలేం కదా. కాబట్టి వాళ్ళు చెప్పే మాట అయితే వినండి. ముఖ్యంగా త్రీ మంత్స్ వరకు అయితే మన చెవులకైతే అది కట్టేసుకోవాలి, దూదు చెవుల కాటన్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి త్రీ మంత్స్ వరకు అయితే ఎట్టి పరిస్థితుల్లో వాటర్లకైతే వెళ్ళొద్దు. సొంతంగా బట్టలు పిండుకుందామని వాటర్లకైతే వెళ్ళొద్దు. వెళ్ళిన తర్వాత చెప్పులు వేసుకోవాలి, అది మెయిన్. నేనైతే అవి అసలు ఏం పాటించలేదు కాబట్టి ఇప్పటికీ నాకు నేను మా బాబప్పుడు కూడా కొన్ని మందులు కొన్ని అవైనా ఫిఫ్టీన్ డేస్ తిన్నా కూడా నాకు ఇప్పటికీ కళ్ళు తిరగడం అవి ఇవి అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఎవరైతే ఇప్పుడు డెలివరీ ఇట్లా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఏదైనా చిన్న ఇప్పుడు నేను చెప్పే మాటలు కొన్ని వాళ్ళకి ఉపయోగపడతాయని అయితే ఈ వీడియో తీశాను. చాలామంది మాకు తెలుసులే, ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళం, వెనకట ఎవరు పాటిస్తారు అనుకుంటారు, కానీ చాలా తప్పండి. ఏ ప్రెగ్నెన్సీ విషయంలో ప్రతి ఒక్కటి పాటించండి, అది చాలా మంచిది. మన హెల్త్కైనా మన బిడ్డల హెల్త్కైనా చాలా మంచిది. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ నా తప్పుగా అనిపించుంటే సారీ అండి. నాకు నాకు ఇలానే చెప్పొస్తుంది, ఇలానే చెప్పాను. ఎందుకంటే నాకు రీసెంట్గా కూడా ఏమైందంటే మళ్ళీ ఒక టూ మంత్స్ ప్రెగ్నెన్సీ పోయిందన్నమాట. దానివల్ల నేను కొన్ని ట్యాబ్లెట్స్ అయితే వాడాను, కానీ మళ్ళీ కాళ్ళు చేతులన్నీ తిమ్మిర్లు ఇవన్నీ అవుతున్నాయి. ఆ భయంతో అయితే నేను ఎక్కువ వాటర్లకైతే వెళ్ళట్లేను. కొంచెం ట్యాబ్లెట్స్ ఇప్పుడు కొంచెం భయమే, అంతకుముందు భయం నాకు ఎప్పటికి పట్టుకుందన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఐరన్ ట్యాబ్లెట్స్ ఇట్లా అవైతే వాడుతున్నాను. కానీ ఇప్పటికైనా ఇది డెలివరీ అయిన వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి, మన ప్రాణం కోసం, మన బిడ్డ ప్రాణాల కోసం. ఎందుకంటే అప్పటి వెనుకటి రోజులలో ఇలా జరిగినప్పుడు చాలామంది చనిపోయేవారంట. అదంటే బాలింత రోగం అని ఇలానే వచ్చేదంట. కాళ్ళు చేతులు పడిపోయినట్టు, లేవకుండా చేతకాకపోవడం. చాలామంది నాకు అదే వచ్చిందని చాలామంది భయపడ్డారు. అంటే ఈ చిన్న వయసుకి ఈ పిల్లకి ఇది రావడం ఏంది అది ఇది అనుకున్నారు. కానీ దేవుని దయ వల్ల నాకైతే అలా ఏం జరగలేదు. కానీ ఒక త్రీ డేస్ అయితే హాస్పిటల్లో ఉన్నాను. తర్వాత టాబ్లెట్స్ అయితే వాడాను. కానీ ఇప్పటికీ కొంచెం నాకు కళ్ళు తిరిగినట్టు, కొంచెం చేతులు కాళ్ళు తిమ్మిరి పడుతుంటాయి. కానీ మీరు డెలివరీ అయినప్పుడే పర్లేదండి. ఇప్పుడు మనకు నడుము నొప్పులు ఉన్నాయి ఏమున్నా చాలా మందులు మనం ఎప్పుడు తీసుకున్నా చాలా అంటే చాలా మంచిది. ఇది తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీశాను. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.